రాయలసీమలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీకి చెందిన సుమారు నలభై ఐదు లక్షల నుంచి అరవై లక్షలు పైబడిన పాత ఫర్నిచర్లు ఎవరికీ తెలియకుండా అక్రమంగా టెండర్లు వేసి తరలించే ప్రయత్నం చేస్తున్నారని, ఎస్వీకి చెందిన ఉన్నతాధికారులు ఈ ప్రయత్నాన్ని నిర్వహిస్తున్నారని tirupatiకి చెందిన ఏఐఎస్ఎఫ్ నాయకులు అడ్డుకోవడం జరిగిందని, అవకతవకలకు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాల్సిందిగా ఏఐఎస్ఎఫ్ tirupati నాయకులు బండి చలపతి తెలిపారు. శనివారం ఉదయం tirupati press clubలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన వివరాలను మీడియాకు వెల్లడించారు.
శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీకి ఎంతో చరిత్ర ఉన్నది. ఈరోజు కొంతమంది యూనివర్సిటీ ఉన్నతాధికారుల ద్వారా ఈరోజు యూనివర్సిటీ పరువు పోయే పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే దాదాపుగా పది పదహైదు సంవత్సరాల పాటు యూనివర్సిటీలో ఉన్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో, ఫ్యాన్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఐరన్ కానీ, కంప్యూటర్లు, ఏసీలు, అదేవిధంగా కుర్చీలు, ఇలా అనేక రకాలుగా ఏవైతే పాతబడిపోయినాయో ఇవన్నీ కూడా దాదాపుగా పది పదహైదు సంవత్సరాల ద్వారా నిలవబెట్టి కొన్ని గోడౌన్లు ఏర్పాటు చేశారు. మరీ దారుణంగా ఈరోజు దాదాపుగా వాళ్ళ యొక్క విలువ ఎంత ఉంటుందంటే నలభై లక్షల నుంచి అరవై లక్షల రూపాయల వరకు విలువ చేసేటువంటి ఈ వస్తువులన్నీ కూడా కేవలం కొంతమంది ఎవరైతే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో, అదేవిధంగా యూనివర్సిటీలో ఎవరైతే ప్రధాన అధికారులు, వీళ్ళు కేవలం ఎటువంటి పత్రికా ప్రకటన లేకుండా, సమాచారం లేకుండా ఈరోజు టెండర్లు వేశామని చెప్పి చెప్తున్నారు. లక్షల రూపాయల యొక్క విలువని ఈరోజు యూనివర్సిటీ విద్యార్థులకు ఉపయోగపడే డబ్బుల్ని ఈరోజు నష్టం చేకూర్చే విధంగా, అంటే దాదాపుగా శుక్ర బేస్వారం సాయంత్రము యూనివర్సిటీలో అక్కడ ఉన్నటువంటి సరుకు ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి కూడా అక్రమంగా తరలిస్తున్నటువంటి వెహికల్స్ ఏదైతే లారీలు ఉన్నాయో రెండు లారీల్ని ఏఎస్ఓగా అడ్డుకోవడం జరిగింది. ఇరవై ఐదు నిమిషాల పాటు మాట్లాడి బయట వచ్చిన తర్వాత వెంటనే అక్కడ శ్రీనివాస్ ఆడిటోరియం దగ్గర లారీలు కనపల్లా. అంటే మీరు నిజాయితీగా ఉండే వాళ్ళైతే లారీలు ఎందుకు తీసుకెళ్లారు, మీరు ఎవిడెన్స్ చూపించుకుని ఎందుకు తీసుకెళ్లారని చెప్పి కూడా మేము యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారిని అడుగుతా ఉన్నాం.